నిజంగా జరిగిన ఒక స్టోరీ. తల్లిదండ్రులు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. తండ్రి మాస్టర్. అయితే అందులో వాళ్ళకి ఇల్లు, సరైనటువంటి సౌకర్యాలు లేనటువంటి జీవితం. ఇద్దరు వెనకాతలు కూడా ఎటువంటి ఆస్తులు కూడా లేవు. ఆస్తంతా ఆశ, ఆస్తంతా బిడ్డలు. అయితే భగవంతుడు అందులో కొడుకు సెంట్ ఆన్స్లో చదువు మొదలుపెట్టి సెంట్ ఆన్స్కే టాపర్గా చిన్నప్పుడే బాబ్లింగ్ వర్డ్స్తోని ఇంగ్లీష్ మొదలుపెట్టి చిన్న చిన్న మాటలు ఆ పల్లెటూర్లంట మేము ఎక్కడుంటే అక్కడ ఇటు మాట్లాడుతుంటే అందరూ ఉప్పొంగిపోయే పరిస్థితి ఉంటే సెంట్ ఆన్స్ టాపర్. తరువాత రామకృష్ణ పబ్లిక్ స్కూల్కి వెళ్ళాడు. 10th క్లాసే 1000 మంది. అలాంటి స్కూల్లో మరలా తన టాపర్ ప్లేస్ని తను నిలబెట్టుకున్నాడు. అక్కడి నుండి హైదరాబాద్ వెళ్ళాడు. కృష్ణమూర్తి అకాడమీలో తానంటే ఏటో చూపించాడు. తర్వాత ఐఐటిలో సీటు సంపాదించాడు. ఐఐటి నుండి తను జర్మనీ వెళ్ళి జర్మనీలో 2 మంత్స్ ఉండి జర్మనీలో టియు బెర్లిన్లో ఒక ప్రాజెక్ట్ చేసి దానిని అంతర్జాతీయ ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో ఆ ప్రాజెక్ట్ రావడం, అది ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ సెలెక్ట్ అవ్వడం, 19 ఏళ్ళప్పుడే ఈ కుర్రవాడు అక్కడికి వెళ్ళి డెమో ఇవ్వడం, తరువాత ఖరగ్పూర్కి వస్తే మరొక ప్రాజెక్ట్ చేస్తే ఖరగ్పూర్ ఐఐటి వాళ్ళే స్వయంగా డెన్మార్క్ కాన్ఫరెన్స్కి పంపించడం, మళ్ళీ ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో ఈయన ప్రాజెక్ట్ రావడం, డెమోకు పిలవడం, దారిలో తన బట్టల్ని తన సూట్ కేసు.